ఈ మేడం గారి జుట్టు చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. ఈవిడ చెప్పిన టిప్ మనం కూడా ఫాలో అవుతే ఇంత పెద్ద జుట్టు మన సొంతం చేసుకోవచ్చు. మరి ఆ టిప్ ఏంటో చూసేద్దామా?
ఎవరికైనా హెయిర్ ఫాల్ తరచుగా ఉన్నట్లయితే మునగాకు తీసుకొని దాంట్లో కర్డ్ మిక్స్ చేసి మెంతులు పొడి చేసుకొని,
మేడం చెప్పినట్లుగానే పెరుగు, మెంతులు, మునగాకు రెడీ చేశాను. మరి ఈ మిశ్రమాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం.
మెంతులు నానబెట్టి మిక్సీ చేసుకొని కర్డ్ కొంచెం మిక్స్ చేసుకొని ఈ మూడు కూడా
విన్నారు కదా మేడం ఏం చెప్పారో. నానబెట్టిన మెంతులు, పెరుగు, మునగాకు వేసి మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా తయారవుతుంది. దీనిని ఎలా వాడాలో మేడం చెప్తారు కదా, అడుగుదాం.
తలకి అప్లై చేసుకొని
ఈ మిశ్రమాన్ని ఆవిడ చెప్పినట్లుగానే తలకు మొత్తం పట్టించేసి కొంచెం సేపు ఉంచాము.
వారానికి ఒకసారి ఇట్లా బాత్ చేసినట్లయితే నిదానంగా హెయిర్ గ్రోత్ పెరుగుతూ ఉంటుంది, హెయిర్ ఫాల్ తగ్గుద్ది.
చాలా బాగుంది.
నేను ఆల్రెడీ ఇది యూజ్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, న్యాచురల్ థెరపీ ఇది.
ఛానల్ తరపు నుంచి ఒక స్మాల్ గిఫ్ట్.
Thanks అండి.